ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ వ్యవస్థాపకులు మద్దెల దినేష్ ఆధ్వర్యంలో గోదావరిఖని కళాకారుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మద్దెల దినేష్ కళాకారుల గౌరవప్రదంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలోని కళాకారులు తమ పాటలతోటి అందరినీ ఉత్తేజపరిచారు.
తర్వాత బతుకుల రాజన్న. Okay, right right. సోగాల. ఆ తర్వాత బి ఓదెలు గారు, బి వెంకటరాజం గారు. రాజనర్సు మంచి సింగర్, ఎవరు పిలిచినా ఎప్పుడు పిలిచినా వచ్చి. తర్వాత కె రాధాకృష్ణ, కె రాధాకృష్ణ వీరు మంచి గాయకులు కూడా, చాలా మందికి తెలియదు రంగజ్యోతి గారి పాటలు పాడతారని. మంచి సింగరు. కోల్పేట ప్రభుదేవ అందామా? ఓకే ఓకే రావాలి. కాసర్ల మల్లేష్, కాసర్ల మల్లేష్ మంచి గాయకుడు. ఈయన పాడే పాట ఒకటి బాగా ఇష్టం, కానీ ఇప్పుడు పాడలేకపోయాడు. ఎన్ని శిరస్సులు నేల రాలింది.
చీకటి బతుకులాయనా. గన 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 సైకిల్ గంటిని బిరబిర పిల్లలు ఉరికి వచ్చి, ఆ అయ్య తెచ్చిన సద్ది గిన్నెను సంబరముతో ఇప్పి చూస్తే, ఆ గుడ్డు రొట్టె లేదురో, ఆ గుడ్డు రొట్టె లేదురో.
పోరుగడ్డరన్నా, కార్మిక జీవగడ్డరన్నా. నల్ల బొగ్గును వెలికి తీసి నగరాలను వెలిగించిన గడ్డ పోరుగడ్డరన్నా, కార్మిక జీవగడ్డరన్నా. గరిమి ఉన్నగా పొదగల్లోనా, గాలి సోకని జాగల్లోనా, పరద కూలినా టాపు కూలినా ఆదుకునేందుకు నాదుడలేడని కార్మికులంతా ఏకంబై ఎత్తి పట్టిరి ఎర్ర జెండను. పోరుగడ్డరన్నా, కార్మిక జీవగడ్డరన్నా. ఎంత చేసినా ఏమి చేసినా మేనేజ్మెంటు దోపిడెక్కువై, మేనేజ్మెంటు జీతం ఎంత వచ్చినా కానీ జిల్లెడాకుకే సరిపోదాయే. Thank you, thank you.
గౌరవ కళాకారులందరికీ కూడా సన్మానం చేసుకోవాలని అనేక రోజుల నుంచి అనుకోవడం జరుగుతుంది. కళాకారులు అంటే మొదట్లో 99 అంటే 1999లో సింగరేణి స్కూల్లో చదువుకున్నా నేను. అప్పుడు 10th క్లాస్లో అప్పుడే ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంలో మరి అప్పుడు సామాన్య నేతృత్వంలోనే నేను విద్యార్థి సంఘంలో చేరడం జరిగింది. అప్పటి నుంచి కళలు అంటే నాకు అప్పుడే కొంచెం కొంచెం తెలుసుకున్నా. సామాన్య కానివ్వండి, లచ్చన్న, జాకబన్న, చీకటి అంజన్న, వీళ్ళు సీనియర్లు అన్నట్టు. అదేవిధంగా మా నాన్నగారు కూడా కళాకారుడే. అంటే సింగరేణి ఉద్యోగం రానప్పుడు ఊర్లో పౌరాణిక సంబంధించినటువంటి వేషాలు కానివ్వండి, మా నాన్నగారు కూడా గాయకుడే. ఇందులో భాగంగా మనం వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వివిధ సంస్థలకు కూడా మన ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ద్వారా అనేక సన్మాన కార్యక్రమాలు గుర్తించడం జరిగింది. సామన్నను అడగడం జరిగింది, అన్న మన దగ్గర కళాకారులు మరి నాకైతే అవగాహన లేదు ఎంతమంది ఉంటారో, మీరైతేనే దాదాపు 50 సంవత్సరాల నుంచి పార్టీ వివిధ కళా సంస్థలు మీకు తెలిసిన వారు మిత్రులు ఉంటారు అంటే, తమ్ముడు నేను అవన్నీ ఏర్పాటు చేస్తా, నువ్వు ప్రోగ్రామ్ డేట్ అంతా ఫిక్స్ చేయంతో. వాస్తవానికి దాని వెనుక దీని కష్టం అంతా సామాన్యనే. ఎందుకంటే దాదాపు ఒక 10-15 రోజుల నుంచి మొత్తం టీము మెంబర్స్ను ఇవన్నీ కూడా తయారు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ వాళ్ళు కూడా వారం రోజుల నుంచి దీని కార్యక్రమాల నిర్వహణ మన మేదర్ సీనన్న, చందు యాదవ్, అదేవిధంగా మన రమేష్ అన్న, లెనిన్, నరేంద్ర తమ్ముడు వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమాల్ని నిర్వహించాలని చాలా కష్టపడడం జరిగింది. ఈ పుట్టినరోజు మీరందరూ నాకు ఆశీస్సులు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని సేవా కార్యక్రమాలు, అదేవిధంగా సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని సమస్యల మీద పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ గౌరవ కళాకారులందరికీ వచ్చేసినందుకు పేరు పేరున నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి.